ప్రకాశం జిల్లా నుంచి విజయవాడకు సుమారు 1,20,000 ఆహార ప్యాకెట్లు దాతల సహకారంతో పంపించేందుకు జిల్లా యంత్రాంగం అన్ని చర్యలు చేపట్టారు. అందులో భాగంగానే A1 convention centre Battala Balayya కళ్యాణ మండపంలో ఆహార ప్యాకెట్లను సిద్ధం చేస్తున్న ఏర్పాట్లను కలెక్టర్ తమీం అన్సారియా పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు.
ఊరికే తెలియదు.
జిల్లా కలెక్టర్ A1 convention సెంటర్ను సందర్శించి విజయవాడకు పంపించేందుకు సిద్ధం చేస్తున్న ఆహార ప్యాకెట్లను పరిశీలించి ఆహారాన్ని స్వయంగా తిని చూశారు. సకాలంలో వరద బాధితులకు ఆహార ప్యాకెట్స్ అందించేలా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. విజయవాడకు తరలించే ఆహారాన్ని నాణ్యతా ప్రమాణాలు పాటించే విధంగా అధికారులు దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. రైల్వే స్టేషన్ రోడ్లోని బత్తల బాలయ్య కళ్యాణ మండపంలో సిద్ధం చేస్తున్న ఆహార ప్యాకెట్లను కలెక్టర్ పరిశీలించారు. కలెక్టర్ వెంట RDO Subbareddy, DRDA PD Vasundhara, DTC Susheela, tahsildar Murali, Chadalavada పశు ఉత్పత్తి క్షేత్రం డిడి రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.